ఇది
ఇప్పుడు మీకు ISRO ఎంప్లాయీస్ క్వార్టర్స్ అయితే చూపిస్తానండి. ఇక్కడ బయట sullurupetaలో ఒక క్వార్టర్స్ అయితే ఉంది.
పులికాట్ నగర్
అండ్ షార్ లోపల sriharikota లో కూడా ఎంప్లాయీస్ కోసం క్వార్టర్స్ అయితే ఉంది. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట.
ఇదిగో
ISROలో వర్క్ చేసే ఎంప్లాయీ వాళ్ళ క్యాడర్ని బట్టి ఈ క్వార్టర్స్ అయితే డిసైడ్ చేస్తారు. B, C, D, E and E7 వచ్చేసి టాప్ అనమాట. సో ఇప్పుడు మనకి B, C, D, B starting, E and E7. ఇప్పుడు నేనైతే మీకు ఆ క్వార్టర్స్ టైప్స్ కూడా చూపిస్తాను లోపల ఎలా ఉంటాయో. మనకి లోపలే పార్క్, హాస్పిటల్, టెంపుల్ ఇలా facilities కూడా ఉన్నాయి. పోస్ట్ ఆఫీస్, ఫుల్ గ్రీనరీగా అయితే ఉంది లోపల. అండ్ ఈ మధ్య పెయింటింగ్స్ కూడా వేశారు.
పిల్లలు
ఇది లోపలే ఉన్న కేజీ స్కూల్, I mean చిన్నపిల్లల కోసం కిండర్ గార్డెన్ స్కూల్ అనమాట. ఫీజు ఉంటుందారా?
మంత్లీ 1000.
ఓ, మంత్లీ 1000 రూపీస్ అంట ఫీజు.
ఇదిగో బీ టైప్ ఇది
ఓకే, ఈ క్వార్టర్స్ వచ్చేసి బి టైప్, అంటే స్టార్టింగ్ క్యాడర్ ఎంప్లాయీస్ కోసం అనేసి ఈ బి టైప్ క్వార్టర్స్ ఇది కూడా. సో ఇదేంటి 1 BHKనా?
1 BHK.
1 BHKs. So ఎలాంటి క్యాడర్కి ఇస్తారు?
ఇది technicians, technical assistant
okay, technicians, assistants వాళ్ళకి బి టైప్ కేటగిరీ అనమాట, ISROలో వర్క్ చేసే వాళ్ళకి. సో స్టార్టింగ్ 1 BHKs కాబట్టి నెక్స్ట్ సి టైప్కి వెళ్దాం. అంటే సి వచ్చేసి scientist level, junior scientist and senior సైంటిస్టులకు కూడా సి క్యాడర్ అయితే ఇస్తారు. సో ఇప్పుడు వాటి దగ్గరికి అయితే వెళ్దాం. ఇవన్నీ సి టైప్ క్వార్టర్స్. సో బీకి సికి తేడా ఏంటంటే బి వచ్చేసి 1 BHKs and C వచ్చేసి 2 BHKs. ఆ 2 BHKsలో కూడా సైజ్ వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటాయి. సో సి Cadre అనమాట.
room size.
ఓకే, అండ్ ఇవి వచ్చేసి డి టైప్. సికి డికి డిఫరెన్స్ ఏంటంటే డి కూడా 2 BHKసే, కాకపోతే సైజ్ కొంచెం పెద్దగా ఉంటాయి అనమాట సి టైప్తో కంపేర్ చేసుకుంటే. అండ్ డి తర్వాత ఈ వచ్చేసి 3 BHKs ఉంటాయి అండ్
ఇది ఈ టైప్,
సైజ్ కొంచెం చిన్నగా ఉంటాయి. అండ్ టాప్ మోస్ట్ వచ్చేసి E7. E7 వచ్చేసి 3 BHKs and కొంచెం స్పేషియస్గా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ సీనియారిటీ వైజే మనకి పార్కింగ్ కూడా అలాట్ చేస్తారు. ఆ పార్కింగ్ అలాట్ అయ్యేంత వరకు ఇలా రోడ్ సైడ్ పార్క్ చేసుకోవటమే.
ఇది E7.
ఇవి వచ్చేసి E7. So ఇంకా టాప్ మోస్ట్ ఇవే. ఈ వాళ్ళకి కంపల్సరీ కార్ పార్కింగ్ ఇస్తారు, వాళ్ళకి కార్ ఉన్నా లేకపోయినా. సో టాప్ క్యాడర్ కాబట్టి.
వాళ్ళ ఫ్లాట్ నెంబర్ని బట్టి వాళ్ళ గ్యారేజ్, అంటే అది కూడా క్లోజ్డ్ గ్యారేజెస్ ఇస్తారు E7 వాళ్ళకి. ఇది వచ్చేసి హాస్పిటల్ అనమాట లోపల వాళ్ళకి. సో ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళకి అన్ని జనరల్ హాస్పిటల్ అన్నీ ఇంక్లూడెడ్ అనమాట. అండ్ ఛార్జెస్ కూడా నామినల్గానే ఉంటాయి. అండ్ ఇది ఎంప్లాయీస్కైనా బయట వాళ్ళు కూడా రావచ్చా?
ఎంప్లాయీస్, బయట వాళ్ళకి ఎమర్జెన్సీ కేసెస్ వస్తాయి.
ఓకే, ఎంప్లాయీస్కి అండ్ బయట వాళ్ళకి ఎమర్జెన్సీ కేసెస్ అయితే చూస్తారంట. సో ఓవరాల్గా స్కూల్, హాస్పిటల్, పార్క్ ఇవన్నీ ఉన్నాయి. అన్నీ కూడా బయట వాళ్ళకి కూడా ఎలా ఉంటుంది. ఇందులో ఏమేమి ఉంటాయి గేమ్స్ ఇండోర్ గేమ్ కాంప్లెక్స్లో?
ఇది TT badminton.
TT badminton కోసం ఇంత పెద్దదా?
మొత్తం
ఇది చాలా పెద్ద గ్రౌండ్ కదా. ఓకే ఓకే, ఇది వచ్చేసి జిమ్ అండ్ రైట్ సైడ్ ఇది వచ్చేసి స్విమ్మింగ్ పూల్.
రీసెంట్గా టోర్నమెంట్.
సో ఇది అందరికీ ఎలా ఉంటుంది, లోపల ఉన్న వాళ్ళందరికీ, ఏ క్యాడర్ అయినా.
అందరికీ అలా ఉంటుంది.
ఓకే, అందరికీ ఎలా ఉంటుంది, ఏ క్యాడర్ అయినా ఎలా ఉంటుంది. ఆ క్వార్టర్స్ మధ్యలో ఇలా ఫుల్గా చెట్లు, మధ్యలో స్పేస్. అండ్ మా వాళ్ళు ఇప్పుడే బట్టలు ఆరేసుకుంటున్నారు ఉతికేసి వచ్చినవి. చాలా బాగుంది కదా చల్లగా.
నెక్స్ట్ వీడియోలో మా కోయంబత్తూర్ జర్నీ అయితే చూపిస్తానండి. అండ్ ఈషా ఫౌండేషన్కి ఎలా రీచ్ అవ్వాలో కూడా తెలుసుకుందాం. Thank you for watching. Subscribe.